చాలా
సారీ విక్రమ్, నేను ఊరికే అలా చెప్పాను. బట్ సూపర్గా యాక్ట్ చేస్తున్నావు. విక్రమ్, నాకు ఒక డౌట్. డౌట్ అంటే అలాంటిది కాదు, నీకు ఇంత టాలెంట్ ఉన్నా కూడా నీకెందుకు ఒక్క ఛాన్స్ కూడా దొరకలేదు?
ఒకరోజు తప్పకుండా నాకు ఛాన్స్ దొరుకుతుంది. అంతవరకు వెయిట్ చేసే ఓపిక మన దగ్గర ఉండాలి. అంత వయసైనా మెగాస్టార్ హీరోగా నటించడం లేదు, దానిలాగే.
అదోకే, కానీ ఏ అవకాశం చేతికి దక్కనన్నప్పుడు నీ జాతకంలో ఏవైనా దోషం ఉంటుందనిపిస్తోంది. మనం వెళ్ళి ఒక మంచి స్వామీజీని చూద్దామా?
నాకందులో నమ్మకం లేదు. ఈ రోజు నేను ఎమ్మెల్యేని కలిసి మాట్లాడొచ్చాను కదా, ఆయన తప్పకుండా సినిమా తీస్తారు, డౌటే లేదు.
బట్ ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ రాకూడదని చెప్తున్నాను. ఒకసారి వెళ్ళొద్దాం.
అప్పుడు నువ్వు అస్సలు సంతోషంగా ఉన్నట్టు లేవే.
నువ్వు హీరో అవుతే సంతోషించే మొదటి వ్యక్తి నేనే. నీకు మంచి జరగాలంటే నేను ఏం చెయ్యాలన్నా చేస్తాను, సరేనా? ఒక్కసారి స్వామీజీని వెళ్ళి చూసొద్దాం.
మేడం ఇంత చెప్పిన తర్వాత వెళ్లకుండా ఉండొచ్చా? నాకు వెళ్ళొచ్చే అంత ఎనర్జీ లేదు. ఏదైనా ఇచ్చావంటే.
నాకు అర్థమైంది కానీ కంటిన్యూ.
సరే, కళ్ళు మూయ్.
డమరూఢం మహాయుధం ఘోరాహంసం బగలాముగి సదుర్భుజం మహాశివం నెట్రి కణ్కొండ భయంకరం విఘ్నేశ్వరిన్ జగస్తిని సూరసంహార కాలిని.
అమ్మా, సరేనమ్మా, అలాగే చేస్తాను. అలాగేనమ్మా, అలాగే. తల్లి, నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్యగానే ఉంటే తనని నా తల్లికి బలిగా ఇచ్చి తన శరీరం నుంచి వచ్చే రక్తాన్ని నా తల్లికి నైవేద్యం పెట్టాలి. పూజ అయ్యాక రక్తాన్ని నీకు నేను కుంకుమలా తయారు చేసిస్తాను. దాన్ని నువ్వు ప్రతిరోజు ఏ పనికైనా నువ్వు వెళ్లే ముందు బొట్టుగా పెట్టుకో. మంచి జరుగుతుంది, ఖచ్చితంగా నువ్వు గెలుస్తావు.
స్వామి, బలి ఇవ్వడం తప్ప వేరే ఏ పరిహారం లేదా?
నీ ఆశలు కోర్కెలు నెరవేరాలి అంటే నువ్వు ప్రేమించే ఆ అమ్మాయిని, నీ జీవితంలో తోడుగా ఉండబోయే ఆ అమ్మాయిని అమ్మవారికి బలి ఇస్తేనే నీ కోరిక నెరవేరుతుంది. ఇలా చూడు, నువ్వు జీవితంలో గెలవాలి అనుకుంటే తనను బలి ఇవ్వడం తప్ప వేరే దారి లేదు. నువ్వే నిర్ణయించుకో.
ఇదిగో ఇక్కడున్న వాడికి జీవించడానికి దారి లేదు, ఇక్కడికొచ్చే జనాలకి బుద్ధి లేదు. రేయ్, వీడు చెప్పింది వినడానిక మనం ఇంత దాకా వచ్చింది. అదేదో కన్యాదానమంట, బలిదానమంట.
బలి ఇచ్చేద్దాం.
ఏంటి
బలి ఇచ్చేద్దామంటున్నాను.
కామెడీ చేస్తున్నావా?
హేయ్, జోక్ చేయడానికంతా నా దగ్గర టైం లేదు. వచ్చే అమావాస్య రోజు వైశాలికి ఏదైనా చెప్పి తన్ని ఇక్కడికి తీసుకురావాలి. పదల్దాం.
నీది ఒక బ్రతికేనారా? నువ్వు గెలవడం కోసం ఎవరినైనా బలి తీసుకుంటావా? రేపు నన్ను ఇలా చేయమని ఏంటి గ్యారంటీ?
ఎమోషనల్ డైలాగులు వినడానికి నా దగ్గర ఎనర్జీ లేదు. ఏదో కొంచెం ఉన్న ఎనర్జీ కూడా పోయే లోపల నేను హీరో అవ్వాలంతే.
నువ్వు బాగా చదువుకున్నవాడివిరా. ఇలాంటి మూఢ నమ్మకాల కోసం నిన్నే నమ్ముకున్న అమ్మాయిని మోసం చేయకు విక్రమ్. పాపంరా వైశాలి.
నేను హీరో అవ్వడాని కోసం తను ఏమైనా చేస్తుందని తనే కదా చెప్పింది. తన దగ్గర నేను అలా ఏం అడుగుతాను? కేవలం తన ప్రాణమే కదా.
మిమ్మల్నంతా అసలు ఏమనాలో అసలు అర్థం కావట్లేదురా. ఛాన్స్ కోసం ఏమన్నా చేస్తారు కదా మీరు.
సార్, నాకేం తెలియదు సార్.
కొడితే నా కొడక మొహం పగిలిపోద్ది. ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళినప్పుడు అమ్మాయిల్ని సప్లై చేయనని తిరిగి వచ్చిన వాడివి, చివరిగా అమ్మాయిల్ని వెతికింది నువ్వే కదా. ఏయ్, నువ్వు అలాంటి వాడివే, కానీ నువ్వు బయటపడలేదంతే. నాకొక డౌటు, నువ్వే చెప్పావు మాంత్రికుడు ఆ ఎమ్మెల్యే ఇద్దరూ కలిసి వైశాలిని చంపారని అనుకుందాం. కానీ పీజీ ఓనర్ మంగ్లాకి హత్యకి ఏంటి సంబంధం? ఇంతసేపు నువ్వు చెప్పిన దాంట్లో తన ఎంట్రీ ఎక్కడా లేదే.
నేను ముందుగా పీజీ ఓనర్ మంగళ గురించే చెప్దాం అనుకున్నాను సార్. మీరు ఎమ్మెల్యే గురించి అడిగినందువల్ల అక్కడి నుంచే మొదలు పెట్టాను.
రే ఎదవన్నర ఎదవా, కన్ఫ్యూజ్ చేసామంటే చంపి పడేస్తా నా కొడక. వైశాలికి మంగళకి ఏంటి సంబంధం చెప్పురా.
చెప్తాను సార్.
వైషు, నువ్వు నీ ఇంటికెళ్ళు, నేను తర్వాత కాల్ చేస్తాను.
కాస్త దూరమైనా నన్ను డ్రాప్ చేయొచ్చుగా.
ఎంత దూరం వచ్చినా నువ్వు నీ ఇల్లు నాకు చూపించట్లేదు కదా. నాకు కొంచెం పనుంది, నువ్వు ఆటోలోనే వెళ్ళు.
బాయ్. ఆటో.
Housing board.
Hello, ఇక్కడే గ్రౌండ్ పక్కన ఉన్నాను.
ఎక్కడున్నావురా? అక్కడేం చేస్తున్నావురా?
ఎవరో కొందరు పోరంబోకులు వైశాలిని కిండల్ చేశారు. వాళ్ళతో కొంచెం ఆడుకుని వచ్చాను.
రేయ్, హీరో కాబోతున్నావు, జాగ్రత్తరా. కాళ్ళు చేతులు విరగొట్టుకోకు.
ఈ చిల్లర కుర్రాల్ని కొట్టినందువల్ల డూప్ లేకుండానే ఫైట్ చేయొచ్చనే కాన్ఫిడెన్స్ వచ్చేసిందిరా. నువ్వు నా కోసం ఒక కథ రెడీ చేసావు కదా, అందులో ఒక ఫైట్ సీన్ పెట్టరా, ఎర్రగా తీస్తాను.
ఓ, అమ్మాయి దొరకగానే రియాలిటీ షో వదిలేసి హీరో కావాలనుకుంటున్నావా? ఏదో ఒకటి చేయరా, అప్పుడే లైఫ్లో ఎదగలవు. ఏరా, నీ లవర్ చేత కిస్ పెట్టించుకొని ఇంకో అమ్మాయి చేత కిస్ పెట్టించుకొని రియాలిటీ షోకి ఫోటో సబ్మిట్ చేయాలని చెప్పాను కదా, ఇప్పుడు ఆ పని ఏమైంది?
ఇదిగో ఇప్పుడు ఇవ్వడానికే వెళ్తున్నాను రా.
ఓ, ఇన్ని రోజుల దాకా నువ్వు అసలు ఇవ్వనే లేదా? ఫోటో ఇవ్వడానికి ఇంకా 2 రోజులే ఉన్నాయి. ఒక మంచి ఐడియా ఇస్తాను, ఈవినింగ్ పార్టీ ఇస్తావా?
ఫస్ట్ ఐడియా ఏంటో చెప్పు, అది వర్కౌట్ అయ్యేలాగుంటే నేనే నీకు ట్రీట్ ఇస్తాను.
వెరీ సింపుల్ మిత్రమా, నాకు చోటు తెలుసు. నీకెన్ని కిసులు కావాలో అన్ని కిసులు దొరుకుతాయి, కానీ కొంచెం డబ్బు ఖర్చు అవుతుంది. నీకోకేనా?
ఒక రౌండ్కి 500 ఇవ్వడానికి ఆలోచిస్తున్నారు. అలాంటప్పుడు నువ్వు ఒకే ఒక కిస్సుకి 500 ఇస్తా అంటున్నావు. నీకు పిచ్చి పట్టిందా? ఇక్కడ విచిత్రమైన మనుషులు వస్తారు. వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు ఫా బెటర్. ఓకే ఇవ్వు, ఇస్తాను, 500 ఇవ్వు.
అయ్యో ఆంటీ, మీరు కిస్ చేయకండి, అమ్మాయిలే కిస్ చేయాలి.
ఏంటి అమ్మాయిలా? ఎందుకు? ఒక్క అమ్మాయి సరిపోదా? ఓకే, నా దగ్గర 15 అమ్మాయిలున్నారు. నీకు అందరూ కావాలంటే 7,500 అవుతుంది. ఇస్తావా? కమలి.
కమలి, కిందకు రా.
అక్కా ఇదిగో వస్తున్నానక్కా.
ఒక నిమిషం, మీరు ఇక్కడే ఉండండి, వచ్చేస్తాను.
విక్రమ్,
వైశాలి,
ఇదిగో చూడురా, ఇంతసేపు నువ్వు చెప్పిన కథలో చెప్పాలంటే అన్ని చోట్ల నువ్వు ఉన్నావు. నువ్వు పీజీ వైపే వెళ్ళలేదన్నావు, కానీ అక్కడ ఇదే జరిగిందని నీకెలా తెలుసు?
సార్,
ఒకవేళ నువ్వు చెప్పేది నిజమై ఉంటే ఏ తల్లి కూడా తండ్రిని పెట్టే చోట కూతుర్ని పెట్టదురా చెత్త నా కొడక.
సార్ అలా ఏమీ నేను మీకు తప్పుగా చెప్పలేదు సార్. మీ అంతట మీరే ఏదో ఒకటి థింక్ చేసుకుని నన్ను కొడుతూ ఉన్నారు. నేను పూర్తిగా చెప్పేదాకా కొంచెం వెయిట్ చేయండి సార్. జరిగిన కథని ఓ ఫ్లోలో చెప్తున్నప్పుడు మధ్యలో దూరి మీరు కట్ చేస్తున్నారు సార్.
రే రే, వైశాలి మంగళ కూతురు కాకపోతే తను ఎవరు? ఈ విషయం తెలియకుండానే నీ ఫ్రెండ్ తను లవ్ చేస్తూ ఉన్నాడా?
అయ్యో సార్, నేను చెప్పడం అయ్యేదాకా కొంచెం ప్రశాంతంగా వినండి సార్. మిత్రమా, ఏదేదో ఆలోచించి మనసు పాడు చేసుకోకరా. వైశాలి మంచి అమ్మాయి అని నాకు అనిపిస్తోంది. నువ్వు ఒక్కసారి వెళ్ళి తనతో మాట్లాడు.
మనం చూసే వాళ్ళందరూ మంచోళ్ళు అనుకొని మనం మోసపోతున్నాము. దీని తర్వాత వాళ్ళు మనల్ని ఎలాగైనా మోసం చేస్తారు. ఇప్పుడు దీని గోల వేరే.
షో, వైశాలి వచ్చింది, ఏమీ మాట్లాడుకు. నువ్వు వెళ్ళి తనతో మాట్లాడరా, నేను అక్కడ వెయిట్ చేస్తుంటాను. హాయ్ వైశాలి.
నేనేం అలాంటి అమ్మాయిని కాదు విక్రమ్.
ఓ, బూడిదలో ఉన్న కమలంలాగా పవిత్రంగా ఉన్నావా?
అంతకన్నా నేను పవిత్రంగానే ఉన్నాను విక్రమ్. నేను మంగ్లా కూతుర్ని కూడా కాదు. అక్కడికొచ్చే కస్టమర్స్తో ఎంజాయ్ చేసే అమ్మాయిని కూడా కాదు.